హలో గైస్, ఈ వీడియోలో కల్కి మూవీ గురించి ఎవరికీ తెలియని ఫ్యాక్ట్స్ మాట్లాడుకుందాం. ఇండియన్ సినిమా చరిత్రలోనే ఆరు వందల కోట్ల రూపాయల అత్యంత భారీ బడ్జెట్తో నిర్మించిన సినిమాగా కల్కి రికార్డు సృష్టించింది. ఈ బడ్జెట్లో ఆర్టిస్టుల రెమ్యునరేషన్, సెట్స్కి అయిన ఖర్చు కంటే కూడా విఎఫ్ఎక్స్ కోసం ఎక్కువ ఖర్చు పెట్టారంట. విజువల్లీ హై క్వాలిటీలో ఉండాలనే ఉద్దేశంతోనే అంత ఖర్చు పెట్టారంట. దాదాపు ఏడు వందల విఎఫ్ఎక్స్ షాట్స్ ఉన్నాయి. ఈ విఎఫ్ఎక్స్ వర్క్స్ కోసం హాలీవుడ్ సినిమాలైన Harry Potter, Interstellar, Dune, Blade Runner లాంటి భారీ మూవీస్కి పనిచేసిన ఇంటర్నేషనల్ టెక్నీషియన్స్ కల్కి కోసం పనిచేశారు. ఈ మూవీ షూటింగ్ కోసం ఐమాక్స్ డిజిటల్ కెమెరాను వాడారు. Arri Alexa sixty five D N A lenses వాడి సిక్స్ పాయింట్ ఫైవ్ కే రిజల్యూషన్లో మూవీ తీయడం వల్ల ఐమాక్స్ ఫార్మాట్కి అప్స్కేల్ ఈజీ అయ్యింది. దీనివల్ల పిక్చర్ క్వాలిటీ బాగుంటుంది. ఈ టెక్నాలజీ వాడి తీసిన ఫస్ట్ ఇండియన్ మూవీ మన కల్కి. ఇంకా amitab bachan అశ్వత్థామ అనే క్యారెక్టర్ చేస్తున్నారు. ఈ మూవీలో అందరికంటే వయసులో పెద్దవాడు amitab bachan. ఆయన వయసు ఎనభై ఒక్క సంవత్సరాలు. ఈ వయసులో కూడా యాక్షన్ సీన్స్ చేయడానికి ఆయన చాలా కష్టపడ్డారు. అశ్వత్థామ క్యారెక్టర్ మేకప్ వేయడం కోసం మూడు గంటల సమయం పట్టేది. ఆ మేకప్ తీయడానికి రెండు గంటలు పట్టేదంట. మనం సైరా మూవీ తర్వాత అమితాబ్ నటించిన తెలుగు సినిమా ఇదే. కల్కి మూవీలో అశ్వత్థామగా అమితాబ్, సుప్రీం యాస్కిన్గా విలన్ క్యారెక్టర్లో కమల్ హాసన్ చేస్తున్నారు. దాదాపు నలభై సంవత్సరాల తర్వాత అమితాబ్ మరియు కమల్ హాసన్ కలిసి నటిస్తున్న సినిమా ఇదే కావడం విశేషం. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వచ్చిన గిరాఫ్తార్ మూవీలో వీళ్ళిద్దరు కలిసి నటించారు. ప్రయాగ్రాజ్ దర్శకత్వంలో వచ్చిన ఆ మూవీ ఆ సంవత్సరం హైయెస్ట్ కలెక్షన్గా నిలిచింది. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే రజనీకాంత్ కూడా అందులో యాక్ట్ చేయడం. కల్కిలో వాడిన బుజ్జి అనే వెహికల్ కోసం దాదాపు నాలుగు కోట్లు ఖర్చు చేశారు. ఈ వెహికల్ తయారు చేయడానికి మహీంద్రా రీసెర్చ్ వ్యాలీ టీంతో పాటు కోయంబత్తూరులోని జయం ఆటో ఇంజనీరింగ్ వాళ్ళు కూడా సహాయం చేశారంట. కమల్ హాసన్ ఇందులో సుప్రీం యాస్కిన్ అనే క్యారెక్టర్ చేస్తున్నారు. సినిమాలో కనిపిస్తున్న లుక్ కోసం కల్కి టీం చాలా లుక్ టెస్టులు చేసి చివరికి అమెరికాలోని లాస్ ఏంజల్స్ వెళ్లి హాలీవుడ్ సినిమాలకు పనిచేసిన స్పెషల్ మేకప్ ఆర్టిస్ట్తో చేయించారంట. కల్కి మూవీకి kalki twenty eight ninety eight A D అని టైటిల్ పెట్టడం వెనుక ఒక లాజిక్ ఉన్నది. మనకు ట్రైలర్లో ఒక క్యారెక్టర్ మాట్లాడుతూ ఆరు వేల సంవత్సరాల క్రితం కనిపించింది, ఇప్పుడు ఆ పవర్ వచ్చిందంటే అని అంటాడు. అంటే ఆరు వేల సంవత్సరాల నుండి రెండు వేల ఎనిమిది వందల తొంభై తీసేస్తే మూడు వేల నూట రెండు. ఇది కృష్ణుడి అవతారం ముగించిన సంవత్సరం. అంటే రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడీలో శ్రీ మహావిష్ణువు కల్కిగా అవతరించబోతున్నాడని అర్థం. ఈ ఆరు వేల సంవత్సరాల్లో జరిగిన అన్ని పరిణామాలను టైం ట్రావెల్ రూపంలో మూవీలో చూపించే అవకాశం ఉంది. కల్కి మూవీలో ఇంకా చాలామంది స్టార్స్ సర్ప్రైజ్ ఇవ్వబోతున్నారు. వాళ్ళు ఎవరంటే నాని, దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ, ఇంకా చాలామంది కనిపించబోతున్నారని director nag aswin ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. అలాగే మృణాల్ ఠాకూర్ కూడా ఉందని టాక్. సినిమా రిలీజ్ అయిన తర్వాత చూడాలి మరి. పాన్ ఇండియా మూవీగా వస్తున్న కల్కి టూ డీ, త్రీ డీ, ఐమాక్స్ మరియు ఫోర్ డీఎక్స్ ఫార్మాట్లో రిలీజ్ చేస్తున్నారు. విదేశాల్లో ఫోర్ డీఎక్స్లో రిలీజ్ అవుతున్న తొలి తెలుగు సినిమా కల్కి కావడం విశేషం. ఇది ఫ్రెండ్స్ కల్కి గురించి. మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు.